సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ అర్ధజీవి. రచన మానస ఎండ్లూరి. ఈ మధ్య కాస్త ఒళ్ళు చేశాను. దానికి కారణాలు చాలా ఉన్నాయి. అందులో ప్రథమమైనది పని మనిషిని పెట్టుకోవడం. లేకపోతే శ్రీపాదవారి కథలు చదువుదామంటే అంట్లు గుర్రున చూస్తుంటాయి. విశ్వనాథ గారి రచనలు తిరిగేద్దామంటే వంట టంగున గంట కొడుతుంది. తిలక్తో ఊరి చివరి దాకా వెళ్ళొద్దామంటే గంపెడు బట్టలు బిక్కుబిక్కుమంటుంటాయి. పోనీ తాపీగా ధర్మారావు గారిని పలకరిద్దామంటే ఊడవమని నా ఇల్లు చీపురు కట్ట తిరిగేస్తుంది. అందుకే బరువు నేను తీసుకొని బాధ్యతలు పనమ్మాయికిచ్చాను. కాని ఎక్కడా 2 నెలలు చేసిందో లేదో జీతం పెంచమని, కొత్త చీర కొనివ్వమని నానా హైరానా చేసింది. చేస్తే చేసింది, పని మానేసి వెళ్ళిపోయింది. మళ్లీ కథలు కంచికి, బాధ్యతలు నెత్తిమీదికి, బరువు గాల్లోకి. నా భర్తకి ఈ తేడాలేవీ కనపడవు. రుచులకు వంకలు పెడుతూ టిఫిన్ చేసి ఆఫీస్కెళ్లడం తప్ప ఏ పాపం పుణ్యం ఎరగడు. ఒళ్ళు పెరిగాక ఓట్స్ తినడం ప్రారంభించాను. ఎంత తక్కువ తిన్నా కూర్చుని చదవటం రాయడం మాత్రమే చేస్తుంటే ఒళ్ళు పెరక్క ఏమవుతుంది? మనసులో ఏమీ దాచుకోకుండా నిష్కపటంగా అన్న నా భర్త మాటకి లోబడి కథలు రాయడం కాస్త పక్కన పెట్టాను. గదులు ఊడ్చి తడిబట్ట పెట్టడానికి. సరిగ్గా అప్పుడే వాకిట్లో ఓ దేవదూత ప్రత్యక్షమైంది. ఆమె పేరు నాగమణి అని తెలిసింది అడిగాక. 2000 అనగానే పనిదూత పోయి దగాకోరు వెలిసింది. ఏమమ్మా ఇంత అన్యాయంగా అడుగుతారు? ఉన్నది 4 గదులు, ఇద్దరి మనుషులు, అంట్లు బట్టలు గదులుడ్చి తడిబట్ట పెట్టడానికి 2000? గట్టిగా అడిగాను. ఆమె ముఖంలో ఏ భావన లేదు. కేవలం నిర్లిప్తత అలుముకుంది. పీలగా మొహం పీక్కుపోయి, కళ్ళు నిర్జీవంగా, బేలచూపులు, ఎముకలు బయటపడి ఉంది ఆమె శరీరం. ఏదో కష్టాల్లో ఉన్నట్టు తెలుస్తూనే ఉంది. కాని ఆమె చీరకున్న పట్టంచు మాత్రం ఆశాజ్యోతిలా వెలుగుతోంది.
బతికి చెడిందైనా అయ్యుండాలి, లేదా ఎవరో ఆ చీర ఇచ్చుండాలి. అయినా ఈ మధ్య పని మనుషులు కూడా ఓ మాదిరి చీరలు లేందే బయటికి రావడం లేదు. వాళ్ళు బానే సంపాదిస్తున్నారు అనుకున్నాను మనసులో. ఎంతిస్తారండి? ఆ మాటలో యాస లేదు, మెళ్ళో తాడూ లేదు. చేతులకు 2 మట్టిగాజులు, ఖాళీ నుదురు, చెవులకి ముక్కుకి రంధ్రాలు తప్ప లోహాలు లేవు. చర్చికెళ్తుందేమో అనుకున్నాను. ఆ విషయం వెంటనే అడగకుండా ఉండనూ లేను. దేవుణ్ణి నమ్ముకున్నావా? మళ్లీ సమాధానం లేదు. ఆమె మౌనానికి కారణాలు, ఆమె కష్టాలు నష్టాలు నాకెందుకు? ఆ మౌనాన్నే అదనుగా తీసుకుని 1000 రూపాయలకే రమ్మన్నాను. బేరాలు చేయడం రాదో ఏమో, మారు మాట్లాడకుండా రేపట్నుంచి వస్తానంది. పని మనిషికి 2000 ఇవ్వలేని పరిస్థితి కాదుగాని వాళ్ళు అడిగినంతా ఇవ్వకూడదు కదా. అసలు రేటుకి 500-600 ఎక్కువేసి అడుగుతారు. మనం బేరమాడాలి. అదేగా ఏళ్ల తరబడి నడుస్తున్న ఆచారం. మరుసటి రోజు నుండి నాగమణి పనిలోకొస్తుంది. మాటా పలకరింపు లేకుండా మొహమాటంగా ఇల్లుడిచి, పాత్రలు తోమి, బట్టలుతికి, చెప్పకపోయినా సాయంత్రం పూట ఉతికిన బట్టలు మడత పెట్టి ఒద్దికగా పనిచేసుకుని వెళ్తుంది. అప్పుడప్పుడు మిగిలిన ఇడ్లీలు, దోశలు, అన్నం, కూరలు ఇస్తున్నాను. అవి మాత్రం వద్దనకుండా పట్టుకెళ్తుంది. నేనిచ్చేవి కూడా కేవలం మేం తిననివేలే. పాత పని మనిషి చకచకా పనులు చేస్తూ లొడలొడా కబుర్లు చెప్పేది. వాళ్ళ కుటుంబం, వాళ్ళ కుటుంబ రాజకీయాలు, బకాయిలు, మొగుడి రంకువేషాలు, ఇంకా ఏవేవో చెప్పేది. అంతా చెప్పి ఓ 10,000 అప్పడుగుతుందేమోనని నాకు ఓ పక్క కంగారుగా ఉండేది. కానీ ఈ మణి ఒక్క మాట కూడా మాట్లాడదు. ఈమెని కదిలిస్తే కష్టాలన్నీ ఏకరువు పెట్టి ఎక్కడ అప్పడుగుతుందో అని చిన్న భయం లోలోపల. ఏదేమైనా నేను మటుకు ఇప్పుడు సంతోషంగా చీపురు పడేసి కలం పట్టుకున్నాను. చాట వదిలేసి పుస్తకం తీసుకున్నాను. మొన్న రాస్తూ వదిలేసిన ఓ కథ పూర్తి చేసే పనిలో పడ్డాను. కథ ముగింపుకి దగ్గరలో ఉన్న సమయం మించిపోతున్నా మణి ఇంకా రాలేదు. గంటన్నర ఆలస్యంగా వచ్చింది. ఏం మణి, ఇంత ఆలస్యమైతే ఎలా? పనులన్నీ అలాగే నిలిచిపోయాయి. ఆమె ఆలస్యం వల్ల కొంపలంటుకుపోవని నాకు తెలుసు, ఆమెకీ తెలుసు. మౌనంగా వెళ్ళి అంట్లు తోమడం మొదలుపెట్టింది. పడగ్గదిలో నేను కథ రాస్తూ తిని వదిలిపెట్టిన ఓట్స్ గిన్నె వేశాను తోమడానికి. అప్పడిగేవాడికి ఒకే దారుంటే ఇవ్వనని తప్పించుకు తిరిగేవాడికి 100 దారులుంటాయి. ఆ ధైర్యంతోనే మణి కుటుంబ విషయాలు అడిగాను. అంతే తప్ప నలతగా ఉన్న ఆమె మొహం చూసి ఒంట్లో బాలేదా అని మాత్రం అడగలేదు.
అవునండి, రేపు రాను అని 2 రోజులు పని మానేస్తుందేమోనని. నేను నా ముగ్గురు కూతుళ్ళు ఉంటామండి. ఈ ఊరొచ్చి నెల రోజులవుతుందండి గదులుడుస్తూ చెప్పింది మణి. మరి మీ ఆయన? లేరండి, కచ్చిగా కసిగా కోపంగా చెప్పింది. అంటే ఆమె నిరాడంబర ఆహార్యానికి కారణం దేవుడు కాదు, ఆమె మొగుడు. కుతూహలానికి ఆడామగా తేడాలుండవుగా. వెంటనే అడిగేశాను, ఎక్కడికెళ్ళాడు? మొదటిసారి ఓ పని మనిషి తన భర్తని రూ అని సంబోధించడం విన్నానని నా అమర్యాద అలవాటుని నేనెలా మార్చుకుంటాను? అతన్ని రూ అని, నా మొగుణ్ణి రూ అంటే తేడా ఉండొద్దు? అంటే ఎదురింటి ఆయన కూడా నేను రూ అని పిలిచినంత మాత్రాన ఆయన నా మొగుడు ఒకటే అని కాదు. చచ్చిపోయారండి, ఊడ్చిన చెత్త బుట్టలోకెత్తిపోస్తూ చెప్పింది. తాగి తాగి చచ్చుంటాడు వెధవ, పెళ్ళాం పిల్లని బాధ పెట్టడమే వీళ్ల పని అనుకుని ఎలా అని అడిగాను సిగ్గు లేకుండా. అప్పులెక్కువయ్యాయండి, వరి పంట వరదలో మునిగిపోయింది. నేను అనుకున్న మాటలు మళ్లీ గుర్తు చేసుకుంటే పశ్చాత్తాపడి మనసు బరువెక్కుతుంది. మనిషినని గుర్తుకొచ్చింది. ఎందుకొచ్చిందని ఇవాళ చేసిన నా ప్రియాతి ప్రియమైన గుత్తివంకాయ కూరను తలుచుకున్నాను. ఎప్పుడెప్పుడు మనీ వెళుతుందా, వేడివేడి అన్నంలో గుత్తంకాయ వేసుకుని లాగించేద్దామా అని మనసు ఉవ్విళ్ళూరితే నోరు నీళ్లూరుతోంది. గుత్తివంకాయ కూరోయి బావా, కోరివండి నా నోయి బావా, కూరలోపల నా వలపంతా బావా, కూరిపెట్టి నా నోయి బావా. బసవరాజు అప్పారావు గారి పాట పాడుకుంటుండగా ఏదో గుర్తుకు రావాలన్న విషయం గుర్తుకొచ్చింది. అదేంటబ్బా, ఆ నా బావకాని మొగుడు ఈ పాటికి భోజనం ముగించి నాకు ఫోన్ చెయ్యాలే అనుకుంటుండగా ఫోన్ చేశాడు. ఏంటి కూర బావుందా? వయ్యారాలు పోతూ అడిగాను. ముందు ఒట్టి వంకాయల్ని వేయించేసి తర్వాత మసాలా కలిపి వండేశావు కదూ, ఏదో క్రిమినల్ని పట్టుకున్న సిఐడిలా ప్రశ్నించాడు. మరి ముందే అడిగాను కదా ఎలా చెయ్యాలి అని. వంకాయలు కోశాక పల్లీలు, నువ్వులు, మసాలాలు వగైరా అన్నీ వేయించి నూరి కాయల్లో కూరి అప్పుడు నూనెలో వేయించాలి. ముందెవ్వడూ వంకాయల్ని వేయించడు. ఆ మాటేదో అడిగినప్పుడే ఏడవాలి. ఏడిశావు, అందుకే మా అమ్మను అడగమంటాను. ఎలా ఉన్నా నోరు మూసుకుని తింటానండి. రుచుల మీద ఆసక్తి లేదన్నావనే కదా పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు నోరు మూసుకునేగా తిన్నాను, వదిలేలేదు కదా. వంకలు పెట్టకుండా ఎప్పుడు తిన్నావని ఉంటాను. వంటకి రుచున్నా లేకున్నా మా మాటల్లో మాత్రం ఆప్యాయతలుండవు. వాడి కర్మ, ఎంత బాగా చేసినా చచ్చునాలుక్కి రుచులేం తెలుస్తాయి. పనికి మాలిన ఆలోచనలు వదిలిపెడుతూ టీవీ ముందు కూర్చున్నాను.
ప్రియుడితో కలిసి 7 ఏళ్ల కొడుకుని కిరాతకంగా హత్య చేసిన తల్లి వార్త చూసి గుండె పగిలింది. ఇటువంటి తల్లుల వార్తలు చూడటం ఇది మొదటిసారి కాదు. ఆ తల్లిని పచ్చి బూతులు తిట్టుకోవడం, ఆ చనిపోయిన పిల్లాన్నో పిల్లనో మనసు లోతుల్లో నుంచి జాలిపడ్డం కూడా మొదటిసారి కాదు. అసలు ఆ పసిప్రాణం ఆ మరణ బాధను చివరి నిమిషంలో ఎలా భరించిందోనని వీలైనన్ని రకాలుగా ఊహించుకొని గుండె బరువు చేసుకొని కళ్లల్లో నీళ్లు నింపుకొని దిగ్భ్రాంతిలో ఉండగా ఆంటీ అనే కొత్త పిలుపుకి ఉలిక్కిపడి గుమ్మంలోకి చూశాను. 9-10 ఏళ్ల పిల్ల నిలబడి ఉంది. బక్క చిక్కి చింపిరి జుట్టుతో మాసిన గౌనుతో ముఖం లోపలికి పెట్టి, మా అమ్మొచ్చిందా ఆంటీగారు అంది. పుట్టి బుద్ధి ఎరిగినాటి నుంచి నన్నెవరూ ఆంటీ అని పిలవలేదు. ఎక్కడి నుంచి ఊడిపడింది పిల్ల? నన్ను ఆంటీ అని పిలిచి నాకు పెళ్ళయింది, నేనిక స్త్రీని అని గుర్తు చేయడానికే వచ్చిందనిపించింది నాకు. లోపల బట్టలు ఉతుకుతుందని చెప్పాను. లోపలికి రాకుండా బయట నుంచే అరుస్తుంది. అమ్మా, ఏమీ పెట్టకుండా వచ్చేసావేంటి? చెల్లి స్కూలుకెళ్ళలేదు, ఆకలితో పడుకుంది. ఆ మాటలు నా చెవులు వింటున్నాయి. మెదడు అందుకుంటే పర్వాలేదు, మనసు స్పందిస్తేనే కష్టం. మణికి వయసు తెలివి ఉన్నాయి కాబట్టి నా ముందు వారి పేదరికం బయటపడటం నామోషిగా అనిపించింది ఆమెకి. చెల్లిని వదిలేసి వచ్చావా? ఇంటికెళ్ళు, వచ్చేస్తున్నాను, కొంచెం సేపట్లో అయిపోద్ది పని బయటకొచ్చి చెప్పింది మణి. ఆకలేస్తుంది, ఏదో ఒకటి పెట్టు. నా గుండె ద్రవిస్తున్నా ముఖం గంభీరంగా ఉంది. మధ్యాహ్నం 1 గంట కావస్తుంది. ఓట్స్ లాంటి తేలికపాటి తిండి తిని ఇంకా భోజనం చేయలేదని నాకు తెలియకుండా ఇందాకట్నుంచి నా మీద నేనే జాలిపడిపోతున్నాను. ఈ పిల్లలు రాత్రనగా తిని ఇప్పటిదాకా తిండి తిప్పలు లేకుండా ఎలా ఉండగలుగుతున్నారు? దారిద్ర్యం ఉండనిస్తుంది. రాత్రి కూడా ఒక్కటే ఇడ్లీ పెట్టావు, 5 రూపాయలు ఇవ్వి, ఏదైనా కొనుక్కుంటా. నేనిచ్చిన 3 ఇడ్లీలు రాత్రి తలొకటి తిన్నారన్నమాట. అంటే మణి నిన్నటి నుంచి ఏమీ తినలేదు. ఆ పిల్ల ఆకలి పలుకులు నా కడుపులో పేగుల్ని మెలిపెడుతున్నాయి. ఇవ్వడానికి కూడా ఏమీ లేవు. రాత్రి అన్నం కాని పొద్దుటి ఇడ్లీలు కాని, పోనీ ఓ 10 రూపాయలిద్దామంటే రోజూ అలవాటైపోతుందని అదో భయం. ఇక్కడ కాకపోతే ఆమె పనిచేసే వేరే ఇళ్లల్లో తినడానికి ఏదో ఒకటి పెడతారులే అనుకున్నాను రాత్రి. వాళ్ళు అలాగే అనుకున్నారేమో. ఊరికే అన్నారా గుర్రం జాషువా గారు?
పేదరికం పెద్ద వింత విశ్వవిద్యాలయం. అందులో లజ్జ ఉండనిది పేదవారికే కాదు, నాలాంటి పిసినారులకు కూడా. ఏమాత్రం సిగ్గుపడకుండా ఉన్నవి దాచిపెట్టుకుని ఒట్టి చేతులు చూపించడంలో మేము ఆరితేరిన వాళ్లం. ఆ పిల్ల గౌను మాసిందని గమనించాను. కాని దాని ఎండుకుపోయిన డొక్కల్ని చూడలేకపోయాను. చింపిరి జుట్టును చూశాను కాని లోతు కళ్లను పసిగట్టలేకపోయాను. నువ్వెళ్ళు, నేనొచ్చేస్తాను అని లోపలికొచ్చింది మణి. పిల్ల గుమ్మం బయటే నిలబడి ఉంది. అది ఎదురు చూసేది అమ్మ కోసం కాదు, అన్నం కోసం. ఆ పిల్ల రాకపోయుంటే రెండో ఆలోచన లేకుండా ఖాళీ చేతులతో పంపేదాన్ని మణిని. కాని 2 నిమిషాల్లో పని ముగించుకొని వెళ్ళిపోయే మణికి, ఆమె ముగ్గురు పిల్లలకి తినడానికి ఏమివ్వాలి? ఉన్నదల్లా అన్నం, గుత్తొంకాయ కూర. కొడుకు పీక కోసి చంపిన తల్లిని, ఆమె ప్రియుణ్ణి, పసిపిల్లోడి శవాన్ని పదే పదే పోటీలు పడి చూపిస్తున్నాయి ప్రసార మాధ్యమాలు. శవాన్ని తెరపై చూసి కళ్లనిండా నీళ్లు పెట్టుకున్న నేను 2 అడుగుల దూరంలో ఆకలికి ఏడుస్తున్న పిల్లను చూసి ఎన్ని విధాలుగా ఆమె ఆకలి తీర్చకుండా వెనకంజ వెయ్యాలా అని ఆలోచిస్తున్నాను. ఆకలికి ఏడుస్తున్న పిల్ల బతికే ఉంది. స్వార్థంతో ఉన్న నేనే 10 రూపాయలు ఇవ్వడానికి ఆలోచించిన క్షణంలోనే చచ్చిపోయాను. ఇష్టపడి చేసుకున్న గుత్తి వంకాయ కూర మీద ప్రేమను పెంచుకుని వాళ్ళకివ్వడానికి సంశయించినప్పుడే మనిషిగా మరుగున పడ్డాను. తండ్రి లేని పిల్లలని తెలిసి కనీసం ఎంగిలి చేయి కూడా విదిల్చలేకపోతున్నాను. నాకు అన్నం పెట్టిన రైతు బిడ్డలకే అన్నం పెట్టాలా వద్దా అన్న మీమాంసలో పడ్డప్పుడే నేను నీచురాలనయ్యాను. నేనా ఒక రచయిత్రిని? నేనా ఇన్ని పుస్తకాలు చదివి మేధావిలా ప్రముఖులతో ఫోటోలు దిగి పత్రికల్లో వచ్చేది? నేనా అనర్గళంగా ఆకలి పోరాటాల గురించి అరపూట సేపు గొంతు చించుకుని వేదికపై మాట్లాడింది? అయితే మాత్రం రచయితలకు స్వార్థాలు, పిసినారితనాలు ఉండవా ఏంటి? రచన వేరు, జీవితం వేరు. కాని ఆ అమ్మాయి ఆకలి చూపులు నా పిసినార నరాల్ని నిద్రలేపుతున్నాయి. జీవితంలో ఎన్ని కోట్ల కోళ్లు, లక్షల రొయ్యలు తిన్నా జ్వరం వచ్చినప్పుడు తినకూడని ఆ ఒకే ఒక్క కోడికూర ఊరించినంతగా ఏ పులసకూర ఊరించదు కదా. వారానికొకసారి గుత్తొంకాయ వండుకునే స్థితిగల నేను ఏదో ఈ రోజు మాత్రమే అరుదైన అవకాశం వచ్చినట్టు హైరానా పడిపోవటం నా లోబిబుద్ధికి పరాకాష్ట. వంకాయ తొడిమ పట్టుకుని అమాంతం నోట్లో వేసుకుని తినటం నాకు అభిరుచి. కాని వాళ్ళకది ఓ పూట ప్రాణం నిలబెడుతుంది. గొప్పవాడి గంజినీళ్ళే కదా ఓట్స్ అంటే. రెండో పూట ఓట్స్ తింటే ఎవడన్నా నన్నిప్పుడు కొరడా దెబ్బలు కొడతాడా? వెంటనే లేచి అన్నం, గుత్తొంకాయ కూర డబ్బాలో సర్ది మణికిచ్చాను. ఓట్స్ ఒక గిన్నెలో వేసి పాలు పొయ్యి మీద పెట్టాను. బయటికెళ్లిన మణి చేతిలో నుంచి డబ్బా లాక్కోబోయింది కూతురు. దాని చేతి మీద చిన్న దెబ్బ వేసింది మణి. మొత్తం నేనే తినేస్తాను. తప్పు, చెల్లికి అక్కకి పెట్టాలి. ఆ మాటలు వింటూ సంతృప్తిగా ఓట్స్ కలుపుకుంటూ హాల్లోకొచ్చి కూర్చున్నాను. రోజు కంటే ఈవేళ ఓట్స్ మంచి సువాసన వెదజల్లుతున్నాయి. బహుశా అది నా మానవీయత గర్వం వల్ల కాబోలు. స్పూన్ నోటి వరకు తెచ్చుకొని వేడివేడి ఓట్స్ ఊదుతున్నప్పుడు ఎందుకో ఆ సువాసన రాలేదు. ఎందుకనా అనుకుంటుండగా నా మెదడు నా మనస్సుకేదో చెప్తోంది. నేను అన్నం వండిందే ఇద్దరికి. అందులో సగం నా మొగుడికి పెట్టాక మిగతా సగం మణికిచ్చాను. ఒక్కరు తినే అన్నం నలుగురి కడుపులు నింపడానికి ఇచ్చాను. దుర్మార్గురాలని. రెండో పూట ఓట్స్ తిని ఏదో వీరత్యాగం చేస్తున్నట్టు విర్రవీగాను. కాని నా అర్థశాస్త్రం వాళ్ల కడుపుల పరిమాణాన్ని అంచనా వేయనివ్వలేదు. కాస్త ఆగమని చెప్పి ఓ పావుసేరు బియ్యమన్నా వండనివ్వలేదు. నాలాంటి అర్ధజీవి జీవితంలో ఓ రోజు మరీ ఇంత అర్ధరహితంగా గడుస్తున్నందుకు నా జన్మ మీద నాకే సిగ్గనిపించింది. స్పూన్ తిరిగి గిన్నెలోకి జారిపడింది. బయటికెళ్ళి చూస్తే మణి ఆలోచనలతో నిండిపోయిన నా మనస్సు తప్ప ఆమె కనిపించలేదు.